ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం అండి. తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి ఆసరా పెన్షన్లకు సంబంధించి ప్రభుత్వం నుంచి ఇప్పుడిప్పుడు ఒక ఇంపార్టెంట్ ఫ్లాష్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. సో ఇప్పుడెప్పుడో ఎదురు చూస్తున్నటువంటి ఆసరా చేయుత పెన్షన్లకు సంబంధించి ప్రభుత్వం నుంచి తాజాగా ఊహించని శుభవార్త అయితే తీసుకురావడం జరిగిందనమాట. వృద్ధులకు, ఒంటరి మహిళలకు సంబంధించి నాలుగు వేల పదహారు రూపాయలు, దివ్యాంగులకు ఆరు వేల పదహారు రూపాయలు అయితే సో డబ్బులు అనేది ఖాతాలు అయితే జమ చేయడానికి ప్రభుత్వం అయితే సిద్ధంగా అయిందండి. ఇది దాదాపు డిసెంబర్ నెలలో కొన్ని మార్పులు అయితే ఉండబోతుంది అటు. ఇందులో ప్రధానంగా చూసుకున్నట్లయితే చాలామంది ఆ పెన్షన్లకు సంబంధించి ఇప్పటికే ఎంత ఎన్ని జిల్లాలకు పెన్షన్లు అందించారు, ఇప్పుడు ఈరోజు రేపు ఏ జిల్లాలకు సంబంధించి పెన్షన్లు అనేది పంచబోతున్నారు. ఇందులో ప్రధానంగా చూసుకున్నట్లయితే గతంలోనే కొంతమందికి పెన్షన్లు అనేది ఒకటి రెండు నెలల పెన్షన్లు అనేది ఆగిపోయాట. సో ఈ నెల మరి ఏమన్నా ఇస్తారా ఇవ్వరా, ఈ పెన్షన్లకు సంబంధించి పెంపు అయితే ఉండబోతుంది కదా, ఏ తేదీ నుంచి ఏ తేదీ వరకు ఇవ్వబోతున్నారు. సో మొత్తానికి రాష్ట్ర వ్యాప్తంగా ఈ నెలలో కొన్ని పథకాలు అయితే ప్రారంభించబోతున్నారట. ఆ పథకాలు ఏంటి, ఇందుకు సంబంధించిన కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అనేది వీడియోలో తెలుసుకుందామండి. ముందుగా వీడియో వస్తున్న ప్రతి ఒక్కరు కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి, bell button all notification activate చేసుకోండి. అదేవిధంగా చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయండి. సో మీరు లైక్ చేయడం వల్ల సమాచారం అనేది మరింత మందికి రీచ్ అవుతుంది, అదేవిధంగా వారు కూడా తెలుసుకుంటారన్నమాట. మిత్రులందరూ కూడా వీడియోని షేర్ చేయండి. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదామండి మనం. తెలంగాణ రాష్ట్రంలో ప్రభుత్వం అనేది కాంగ్రెస్ ప్రభుత్వం ఎన్నికల మేనిఫెస్టోలో భాగంగా ఇటీవల కాలంలో ఆ పెన్షన్ పెన్షన్లు అనేది ఇస్తామని చెప్పారు కదా, అందుకు తగ్గట్టుగానే ప్రభుత్వం అనేది నిధులు అనేది విడుదల చేసిందట. సో మొత్తం మీద అయితే రాష్ట్రంలో నేడు రేపు ఈ జిల్లాలకు సంబంధించి పెన్షన్లు అయితే పంపిణీ చేయబోతున్నారండి, పంచబోతున్నారు. రాజన్న సిరిసిల్ల, కరీంనగర్, జగిత్యాల, సిద్దిపేట, అదేవిధంగా మెదక్, నిర్మల్, మంచిర్యాల, కొరంబి, ఆసిఫాబాద్, ఆదిలాబాద్, ఖమ్మం, భద్రాద్రి కొత్తగూడెం, వనపర్తి, నారాయణపేట జిల్లాలకు పెన్షన్లు అయితే పంపిణీ అయితే చేయబోతున్నారండి. తెలంగాణ రాష్ట్రంలో పెన్షన్లు అనేది అందిస్తున్నారండి. దాదాపు ఈరోజు రేపు ఈ జిల్లాలతో పాటు మరొక పది జిల్లాలకైతే అందిస్తారు. ఎందుకంటే రాష్ట్రంలో అన్ని జిల్లాలకు ఒకసారి అయితే రిలీజ్ చేయడం లేదు కాబట్టి తప్పనిసరిగా మీరు పోస్ట్ ఆఫీసులకు వెళ్తే ప్రతి నెల కూడా ఏ రకంగా తీసుకుంటున్నారో అదే రకంగా మీ జిల్లాకు సంబంధించి పేరు లేకపోయినా ఒకవేళ కంగారు పడిన అవసరం లేదు, ప్రభుత్వం అప్డేట్ చేసిన వెంటనే డబ్బులు అనేది జమ అవుతాయి కాబట్టి. సో మరొకటి ఏంటంటే తప్పనిసరిగా మూడు నెలలు పెన్షన్ అనేది తీసుకోవాలండి, తీసుకోకపోతే రద్దు చేస్తారు, కట్ చేస్తారనమాట. ఇంకొకటి ఆధార్ కార్డు కనుక అప్డేట్ చేసుకున్న వారు కూడా పెన్షన్ అనేది కట్ చేయనున్నారు. అవి పూర్తి స్థాయిలో గవర్నమెంట్ సంబంధించి అప్డేట్ అంటే గవర్నమెంట్లో పదివేల రూపాయల పెన్షన్, ఇప్పుడు ఆసరా పెన్షన్లు ఇలా నాలుగు వేల రూపాయలు డబుల్ పెన్షన్ పొందొద్దు అన్నట్టు, ఏదైనా ఒకటే తీసుకోవాలి. చాలామంది ఉన్నారట. సో వారికి ఇటీవల కాలంలో దాదాపు ఐదు వేల నుంచి పదివేల మంది ఉన్నట్లు గుర్తించారు. వారికి రికవరీ నోటిఫికేషన్లు అయితే నోటీసులు కూడా ఇవ్వడం జరిగింది. సో మళ్ళోసారి ఇవ్వాలని చూస్తున్నారట. ఎందుకంటే ప్రతి నెల కూడా పెన్షన్లకు సంబంధించి సొమ్ము అనేది పెంచాల్సిన బాధ్యత ప్రభుత్వం పైన ఉంది కాబట్టి సంవత్సరం వస్తుంది. దీనిపైన మంత్రి సీతక్క గుడ్ను చెప్పారు. దివ్యాంగులకు ఆరు వేల పెన్షన్ రూపాయలు అయితే అందించబోతున్నారట. డిసెంబర్ ఏడు తారీఖున ఇందుకు సంబంధించి గైడ్లైన్స్ ఎవరికి ఇవ్వబోతున్నారు ఏంటనేది మరి ప్రభుత్వం చెప్పబోతుంది. అయితే ఈ నెలలో లిస్ట్ అనేది వచ్చిన తర్వాత జనవరిలో ఇచ్చేయడానికి ఛాన్సెస్ అయితే ఎక్కువ ఉంది. కొంతమంది అంటున్నారు ఏంటంటే మనకు అందిన సమాచారం మేరకు క్రిస్మస్ తారీఖు లేదంటే ప్రభుత్వం జనవరిలోనే ఈ పెన్షన్ పథకం అనేది రిలీజ్ చేయడానికి అవకాశాలు ఎక్కువగా ఉన్నట. ఇప్పటికే ఒక యాప్ అయితే తీసుకురావడం జరిగిందండి. అదే మనకు ఇందిరమ్మ ఇళ్ళకు సంబంధించి ముప్పై ప్రశ్నలు ఉన్నాయి. ఇంటింటి వెరిఫికేషన్ జరుగుతుంది. అంటే ప్రతి ఇంట్లో అంటే ఎవరు ఇండ్ల కోసం ఎదురు చూస్తున్నారు వారికి సంబంధించి ఇందులో ప్రధానంగా చూసుకున్నట్లయితే మహిళా పేరు మీద అయితే ఇవ్వబోతున్నారు. మహిళా పేరు మీద అకౌంట్ ఉండాలి. ఎన్ని విడతలు ఇస్తారంటే నాలుగు విడతలు ఐదు లక్షల రూపాయలు, మిగతా వారికి ఆరు లక్షల రూపాయలు, ప్రతి నియోజకవర్గానికి మూడు వేల ఐదు వందల ఇంట్లు. సో ఇందులో మరొకటి ఏంటంటే మహాలక్ష్మి పథకం ఉంది కదా, ఇరవై ఐదు వందలు చాలా లేట్ అయింది ఇప్పటికే. మరి ఎప్పుడు ఇస్తారంటే ఇప్పటికే ఆన్లైన్లో ఎంట్రీ అయితే చేశారట. డేటా ప్రకారం చూసుకున్నట్లయితే ఒక కోటి ముప్పై లక్షల మంది ఉన్నారు. ముప్పై లక్షల మంది అనర్హులు ఉన్న కోటి మందికి అయితే ఇవ్వనున్నారు. అది ఎప్పటి నుంచి ఇస్తారంటే మనకు జనవరిలో ఇవ్వడానికి అవకాశాలు ఎక్కువగా ఉన్నట్లు ఈ పథకాన్ని అయితే గైడ్లైన్స్ మాత్రం ఈ డిసెంబర్లో అసెంబ్లీ బడ్జెట్లో సమావేశంలో చర్చించిన తర్వాత రిలీజ్ చేయబోతున్నారు. సో రైతు భరోసా నిధులు కూడా యాజ్ టీజ్గా మన సంక్రాంతికే ఇవ్వనున్నారట. సో మొత్తం మీద అయితే పెన్షన్లకు సంబంధించి చాలామంది మరి ఇప్పటివరకు సంవత్సరం అయింది, సంవత్సరం పైసలు ఇస్తారా లేదంటే దీనిపైన ప్రభుత్వం బడ్జెట్ బట్టి మూడు నెలలకు ఇలా ఒకసారి మూడు నెలలకు ఇలా ఇవ్వాలని ప్రభుత్వం భావిస్తుందట. లేదంటే ఇక పాత ఏదైతే పెన్షన్ పెన్షన్ ఏ నెలలు ఉన్నాయో అదే నెల విధంగా కొనసాగించాలని ముందుకు వస్తున్నట్లు ఒక అప్డేట్ వస్తుంది. కొత్త పెన్షన్ల ముచ్చట ఏంటంటే ఫస్ట్ పాత పెన్షన్లు పెంచిన తర్వాతనే కొత్త పెన్షన్లకు సంబంధించి లైన్ క్లియర్ చేయాలని చెప్పేసి ఒక అప్డేట్ అయితే రావడం జరిగిందండి. సో ఇదండి మనకు లేటెస్ట్ ఉన్నటువంటి తాజా సమాచారం.